ఇంకోటి
Ready sir.
Shall we start?
వెనకాల మాట్లాడుతాను.
Right sir.
Good evening to all of my journalist friends, both print and electronic media. ఈరోజు మొదటిసారిగా పార్లమెంట్ అభ్యర్థిగా గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు 2 రోజుల క్రితమే పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ రాపాక వరప్రసాద్ గారిని, శాసనసభ అభ్యర్థిగా మా తనయుడు పిల్లి సూర్యప్రకాష్ గారిని నియమించడం మీ అందరికీ తెలుసు. ఇదే మొదటి రోజు శ్రీ వరప్రసాద్ గారు రామచంద్రపురం శాసనసభ నియోజకవర్గానికి రావడం, వారికి మా నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా, అందుబాటులో ఉన్న కార్యకర్తలందరూ మరి పెద్ద ఎత్తున స్వాగతం చెప్పి ఈరోజు శాసనసభ నియోజకవర్గ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా పరిచయం చేయాలని, ఆ పరిచయం చేసే భాగ్యం కల్పించారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ. వీరిద్దరూ అటు శాసనసభ అభ్యర్థిగా, ఇటు పార్లమెంట్ అభ్యర్థిగా అవకాశం రావడానికి అవకాశం ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా రీజనల్ కోఆర్డినేటర్ నితిన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం వారి తరఫున, నా తరఫున కూడా. రామచంద్రపురం శాసనసభ నియోజకవర్గంలో దాదాపు 8 మాసాల నుండి ఇప్పుడు 8వ మాసం జరుగుతుంది. మా చిరంజీవి సూర్యప్రకాష్ నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో ఒక్కో గ్రామం ఒక్కో గ్రామం పర్యటిస్తూ ఈ రోజుకి మరి ఇక్కడ పార్లమెంట్ సభ్యుల గారి ద్వారా వారిని కూడా మీ అందరికీ పరిచయం చేయడం చాలా సంతోషంగా ఉంది నాకు. మీ అందరికీ తెలుసు, ఈవేళ ఏ పేపర్లో ఏం రాసినా, ఏ యూట్యూబ్ ఛానల్లో ఏమేమి రిపోర్టులు చెప్పినా ఇవన్నీ కూడా జనాన్ని కన్ఫ్యూజ్ చేయడానికి ప్రయత్నం చేసే అతిపెద్ద ప్రయత్నం ఈ రాష్ట్రంలో జరుగుతుంది. అతిపెద్ద కన్ఫ్యూజ్ చేయాలనేది, వారి యొక్క మైండ్ సెట్ మార్చాలని పెద్ద ప్రయత్నం జరుగుతుంది. ఆ జరుగుతానికి ఇదివరకైతే అమాయకులు ఏమన్నా ఉండేవారేమో, కానీ ఇప్పుడు అందరూ కూడా తెలివైన వారే. ఎందుచేతంటే విద్య పెరిగింది, విజ్ఞానం పెరిగింది, లోకంలో ఏం జరుగుతుందో అవగాహన పెరిగింది, మంచి చెడుని విచక్షణ చేసే జ్ఞానం పెరిగింది. అందుచేత ఈ రోజుల్లో కూడా మీరు ఇంకా ఒక 20-30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి ఆనాటి ట్రిక్కులు ఈనాటి ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తే అది మీకు వృధా ప్రయాసం మాత్రమే తప్ప ఏమాత్రం కూడా ప్రయోజనం లేదు అని మీరు గ్రహించవలసిందిగా ప్రతిపక్ష పార్టీలకు కానీ, మరి ఎగ్నిస్ట్గా వార్తలు రాసే పత్రికలకు కానీ, ఎగ్నిస్ట్గా ప్రచారం చేసే యూట్యూబ్లకు కానీ, ఎగ్నిస్ట్గా ప్రచారం చేసే టీవీలకు కానీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, వాస్తవాలు రాయండి. వాస్తవాలు రాస్తే మీ పత్రికల యొక్క క్రెడిబిలిటీ పెరుగుతుంది, మీ యొక్క ఛానల్స్ యొక్క క్రెడిబిలిటీ పెరుగుతుంది. అంతే తప్ప లేనిపోయినవన్నీ చిత్రీకరిస్తూ ఏమైనా సరే ప్రజల మైండ్ సెట్ మార్చాలని మీరు ప్రయత్నం చేస్తే అది మీ అపోహ మాత్రమే తప్ప దానివల్ల మీకు ఏ విధమైనటువంటి ప్రయోజనం ఉండదు. ఇవాళ వరప్రసాద్ గారు రెండుసార్లు రాజోలు నియోజకవర్గ శాసనసభ సభ్యునిగా, అంతకంటే ముందు నుంచి కూడా ఇంకొక 15 సంవత్సరాల ముందు నుంచి కూడా, అంటే దాదాపుగా ఒక 20-25 సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి అక్కడ సామాన్య కార్యకర్తగా అక్కడ ప్రజలందరికీ సేవలు ప్రారంభించి ఈనాడు పార్లమెంటుకే పోటీ చేసే అంత స్థాయికి ఎదగడం అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క చలవే అని మీ అందరికీ మనం చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం. నేను కానీ సరే వరప్రసాద్ కానీ కలలో కూడా ఊహించున్నాం పార్లమెంటు మెట్లు ఎక్కుతామని. పార్లమెంట్ మెట్లు ఎక్కుతామని మేము కలలో కూడా ఊహించున్నాం. పార్లమెంట్లో మా ముందుకు చూసినా, మా కూర్చునే స్థానంలో వెనక్కి చూసినా, కుడి పక్కకు చూసినా, ఎడం పక్క చూసినా మరి సామాన్యులు ఎవరు ఉండరు అక్కడ. అందరూ కూడా మాకు పార్లమెంట్ వేళ రాజ్యసభలో ఇద్దరు మాజీ ప్రధానమంత్రులు ఉన్నారు, 7 మాజీ ముఖ్యమంత్రులు ఉన్నారు, ఒక retired chief justice of supreme court ఉన్నారు, అడ్వకేట్ జనరల్స్, అటార్నీ జనరల్స్, మరి ప్రొఫెసర్స్, డాక్టరేట్స్ అందరూ కూడా మరి విజ్ఞానవంతులు ఉన్నటువంటి సభలో మాలాంటి వారిని పార్లమెంటుకి పంపడం అంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్నటువంటి వెనుకబడిన తరగతులకు ఇచ్చే ప్రాముఖ్యత అని, అలాగే ఒక